విఆర్ హై స్కూల్ విషయంలో నేను వాస్తవాలు చెప్పానని, తిట్టలేదని నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అన్నారు. నెల్లూరులో ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని తాను తిట్టలేదని, కేవలం వాస్తవాలు చెప్పానని, సలహాలు ఉంటే మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు.
నిన్నటి రోజున నెల్లూరు నగర YSR Congress party incharge teachers MLC అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అనేక రకాల ఆరోపణలు, అనేక రకాల అభియోగాలు చేయడం జరిగింది. మొట్టమొదటగా నేను విఆర్ హై స్కూల్కి సంబంధించి సమాచారం అడిగితే కమిషనర్ గారు ఆ లెటర్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నన్ను తిట్టించారు అని చెప్పడం జరిగింది. మీ ద్వారా అడుగుతున్న చంద్రశేఖర్ రెడ్డి గారిని, మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనేం తిట్టలేదే, అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి. నేను చెప్పిన మాట ఏంది, ఒక మంచి పని జరిగేటప్పుడు వీలైతే అభినందించండి, లేదంటే కామ్గా ఉండండి అని చెప్పి మాత్రమే చెప్పా. ఎక్కడా నేను తిట్టలా. పాపం చంద్రశేఖర్ రెడ్డి గారు ఎలా విన్నారో, ఎలా చూశారో, ఎవరు చెప్పారో మాకైతే తెలియదు.